ప్రభాస్తో రాజాసాబ్ సినిమా చేస్తున్నాడు మారుతి. యువ హీరోల నుంచి మీడియం రేంజ్ హీరోలు మాత్రమే ఇప్పటివరకు డైరెక్ట్ చేసిన మారుతి కెరీర్లో ఫస్ట్ టైం పాన్ ఇండియా స్టార్తో చేస్తున్నాడు. మారుతితో ప్రభాస్ ప్రాజెక్ట్ అనగానే ప్రభాస్ ఫ్యాన్స్ అంతా మారుతికి ఛాన్స్ ఎందుకు ఇచ్చాడంటూ డౌట్ పడ్డారు. సినిమా అప్డేట్స్ కూడా సరిగా ఇవ్వట్లేదని మారుతిని నిర్మాతలను సోషల్ మీడియాలో ట్రోల్స్ చేశారు. వాటన్నిటిని భరిస్తూ సినిమా పూర్తి చేస్తున్నారు చిత్ర యూనిట్. రెబల్ స్టార్ ఫ్యాన్స్ని చల్లబరిచేలా రాజాసాబ్ టీజర్ రిలీజ్ చేశారు. అది చూసి ఇన్నాళ్ళు చేసిన కామెంట్స్ అన్నిటి గురించి చింతిస్తున్నారు. రాజాసాబ్ టీజర్ చూసిన రెబల్ ఫ్యాన్స్ అంతా కూడా ఏంటి ఇది మారుతి సినిమానేనా అనేస్తున్నారు. హారర్ థ్రిల్లర్ మూవీగా వస్తున్న ఈ ప్రాజెక్ట్ టీజర్ ఎక్స్పెక్టేషన్స్ పెంచేసింది. ప్రభాస్తో ఈ సినిమాలో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్ ఇద్దరు నటిస్తున్నారు. ఇద్దరికీ సినిమాలో మంచి రోల్స్ పడినట్టు ఉన్నాయి. రాజాసాబ్ డిసెంబర్ ఐదున రిలీజ్ లాక్ చేశారు. సినిమా ప్రమోషన్స్ కూడా డిఫరెంట్గా ప్లాన్ చేస్తున్నారట. ఈ సినిమా గురించి లేటెస్ట్గా మారుతి ఒక క్రేజీ కామెంట్ చేశారు. ఈ కామెంట్స్ రెబల్ స్టార్ ఫ్యాన్స్ని ఖుషి చేస్తున్నాయి. ఇంతకీ మారుతి ఏమన్నాడంటే, రాజాసాబ్ సినిమాలో ప్రభాస్ రోల్, క్యారెక్టరైజేషన్ ఇంకా ఆయన డైలాగ్ టైమింగ్ ఇవన్నీ కొన్నాళ్ల పాటు గుర్తుండిపోతాయని అన్నారు. సినిమా దాదాపు చివరి దశకు చేరుకుంది కాబట్టి రష్ చూసి మారుతి ఈ కామెంట్ చేసి ఉండొచ్చు. ప్రభాస్ పాత్ర ఫ్యాన్స్కి ఎక్కితే మాత్రం రాజాసాబ్ రికార్డులు క్రియేట్ చేస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ సినిమాను పీపుల్స్ మీడియా బ్యానర్లో మూడు వందల కోట్ల బడ్జెట్తో నిర్మిస్తున్నారు. సినిమాకు తమనిస్తున్న మ్యూజిక్ కూడా రాజాసాబ్కు మరో అసెట్ అయ్యేలా ఉంది. మారుతి తన పూర్తిస్థాయి ఎఫర్ట్ పెట్టి రాజాసాబ్ చేస్తున్నాడు. తప్పకుండా ఈ సినిమాతో అతను కూడా పాన్ ఇండియా డైరెక్టర్ లిస్టులో చేరతాడనిపిస్తుంది. మరి రాజాసాబ్ ఏం చేస్తాడు, ఎలాంటి సంచలనాలు క్రియేట్ చేస్తాడన్నది చూడాలి. అవును, ఇంతకీ మీరు రాజాసాబ్ టీజర్ చూసారా? టీజర్పై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.